అనుక్షణం ప్రజల పక్షం Ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి జిల్లా సాధనకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా కృషి మరవలేనిదే. టౌన్ బ్యాంక్ చైర్మన్ విద్యాసాగర్ వెల్లడి. హోలాండ్ ట్రాక్టర్ షోరూంలో ప్రారంభించిన ఎమ్మెల్యే, పెద్ద సంఖ్యలో తరలివచ్చిన తెలుగు తమ్ముళ్లు. బస్సును తప్పించబోయి ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న లారీ, ఒకరు మృతి, మరొకరికి తీవ్ర గాయాలు. వందే మాతరం గేయంకు నూట యాభై వసంతాలు పూర్తి. దేశభక్తిని నింపిన గేయంగా ప్రపంచ ఖ్యాతి గడింపు. నిమ్మనపల్లిలో మానవహారం నిర్వహించిన విద్యార్థులు.
ఇక డీటెయిల్స్ చూస్తే, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ ఉపసంఘం రెండు రోజుల క్రితం ఏర్పాటు చేసిన సమీక్షలు మదనపల్లి జిల్లా ఏర్పాటుకు సానుకూలంగా స్పందించడంతో మదనపల్లి, తంబలపల్లె, పుంగనూరు, పీలేరు నియోజకవర్గ ప్రజల్లో ఆనందం వెల్లు విరుస్తుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు.
నేడు బెంగళూరు బస్టాండ్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పెద్దలు చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో భాగంగా బెంగళూరు బస్టాండ్ సాక్షిగా ఇచ్చిన మాట ప్రకారం మదనపల్లెకు జిల్లా కేంద్రంగా ప్రకటించడం జరుగుతుందని ఆనందం వ్యక్తం చేశారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో స్వార్థ రాజకీయాలకు మదనపల్లెను జిల్లా కేంద్రంగా ప్రకటించకుండా అడ్డుకున్న విషయం ప్రజలందరికీ తెలుసని అన్నారు. రాయచోటి వైసీపీ నేతలు జిల్లాను సాధించుకుంటే మదనపల్లి ప్రాంత నేతలు పదవులు సాధించుకున్నారని విమర్శించారు. మదనపల్లిను జిల్లాగా ప్రకటించిన ఘనత పెద్దలు చంద్రబాబు నాయుడికే దక్కుతుందని గుర్తు చేశారు. Town bank chairman Nadendla Vidyasagar మాట్లాడుతూ, మదనపల్లి జిల్లా సాధన కోసం ఎమ్మెల్యే షాజహాన్ బాషా పదేళ్ల క్రితమే పాదయాత్ర చేయడం అందరికీ తెలుసని, జిల్లా కోసం అలుపెరగని పోరాటం చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు. కుటిల రాజకీయాలతో రాష్ట్ర ప్రగతిని మసకబార్చిన వైసీపీ నాయకుల తీరును రాష్ట్ర ఎస్సీ సెల్ ఉపాధ్యక్షుడు పోతబోలు సుధాకర్ తప్పుపట్టారు. ఈ కార్యక్రమంలో బాలుస్వామి, రాటుకొండ శ్రీనివాసులు నాయుడు, నాదెళ్ల శివప్రసాద్, బిల్డింగ్ సొసైటీ అధ్యక్షుడు ఆర్ఎస్ శంషీర్, చిప్పిలి గురునాథ్ యాదవ్, చిన్న మహేష్, జీవి నాయుడు, ఈశ్వర్ నాయుడు, కత్తి లక్ష్మణ, జనసేన నాయకులు యుగంధర్, భారతీయ నాయుడు, జాఫరునిసా, రెడ్డి రాయల్, చలపతి, సంగం హరి, నవీన్ చౌదరి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉన్నాయి. పూర్తి స్థాయిగా జిల్లా చేసే అవకాశం సందర్భం ఉంది. అయినా మదనపల్లికి గుర్తింపు లేదు. విభజన జరుగుతున్నది, మదనపల్లికి జిల్లా చేయండి, జిల్లాలు ఏర్పడుతున్నాయి, మీరు దయచేసి మదనపల్లికి జిల్లా చేయండి అని చెప్పి కోరితే నా పైన ఎనిమిది కేసులు పెట్టారు. ప్రతి ఒక్కరి పైన ఎవరెవరు ఆ రోజు మాతో సహకరించారో అందరిపైన కేసులు పెట్టారు. జిల్లా అని నోరిప్పిన మీద కేసులు పెట్టారు. ఆ రోజున్న మంత్రి పెద్దలు రామచంద్రారెడ్డి గారు, ఇప్పుడు ఉన్న ఎంపీ మిథున్ రెడ్డి గారు వీళ్ళ స్వార్థం చూసుకున్నారు. కానీ మదనపల్లి అభివృద్ధి కానీ మదనపల్లి జిల్లా కోసం కానీ మాట్లాడిన దాఖలాలు కానీ మాట్లాడిన విషయాలు కానీ ఈరోజు సూటిగా చెప్పాలంటే రాజకీయ వ్యవస్థలో ప్రతి కాన్స్టిట్యున్సీకి ప్రతి పంచాయతీకి ఏదో ఒక రూపంగా దానికి మనము ప్రాణం పోసే అవసరం వస్తుంది, సందర్భం కల్ వస్తుంది. అదే సందర్భంగా రాయచోటి నాయకులు సక్సెస్ఫుల్ గా జిల్లా తెచ్చుకోగలిగారు. కానీ మదనపల్లికి చెందిన నాయకులు కానీ ఎంపీ గారు గారు ఇంకా ఎక్కడ కానీ మాకు జిల్లా మదనపల్లికి అడిగితే ఇంకా మా మంత్రి పదవి వెళ్ళిపోతుందని చెప్పి ఎక్కడ కూడా అడిగిన దాఖలాలు. ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు మొన్న జరిగిన సార్వత్రిక ఎలక్షన్లో వచ్చి మదనపల్లిలో చాలా స్పష్టంగా మాటిచ్చారు, ఏమని జిల్లా ఇస్తాం. అదే క్రమంగా ఈరోజు ఏదైతే కమిటీస్ పనిచేస్తున్నాయో ఆ కమిటీస్ ఇంపార్టెన్స్ మదనపల్లికి ఉంది అని చెప్పి ఒక కార్యాచరణ తీసుకొని వచ్చింది. త్వరలో ఏదో ఒక రూపంగా మదనపల్లికి జిల్లా ఇస్తారని చెప్పి పూర్తిగా ఆశతో తప్పకుండా మదనపల్లికి మదనపల్లి మూడు లక్షల మంది ఆశ, దీనికి నిత్యం నిరంతరం మా ఏదైతే పీలేరు ఎమ్మెల్యే గారు అన్న కిషోర్ అన్న గారు మేము కలిసి పోరాడుతున్నాం. తప్పకుండా ముఖ్యమంత్రి చంద్ర
అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు యువగళం పాదయాత్ర తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఈ కూటమి ప్రభుత్వము, భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి మోడీ గారికి, ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా ఎమ్మెల్యే గారు చెప్పినట్లు మన పక్క నియోజకవర్గము తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి ప్రధాన కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు, మన శాసనసభ్యులు మదనపల్లి శాసనసభ్యులు మహమ్మద్ షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో ఈ రోజు మదనపల్లి జిల్లా అయితా ఉంది, అయిపోతా ఉంది. వీళ్ళే ముఖ్య కారకులు. ముఖ్యంగా మనం గుర్తు పెట్టుకోవాలి, ఈ రోజు పుంగనూరు, మదనపల్లి, తంబలపల్లి, పీలేరు నియోజకవర్గాల్లో మన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ఇద్దరు శాసనసభ్యులు ఉన్నారు. ఒకటి మదనపల్లి జిల్లా అయితా ఉంది, మా శాసనసభ మన ఎంతో గర్వ కారణం షాజహాన్ బాషా గారు, ఎమ్మెల్యే గారు కిషోర్ కుమార్ రెడ్డి. మన ముఖ్యమంత్రికి నారా లోకేష్ గారికి పదే పదే చెప్తా, ఎలక్షన్ లో మనం మాట ఇచ్చాం, మనం ఈ జిల్లా మీరు చేయండి సార్ అని పదే పదే గుర్తు చేసి శాసనసభ్యులు శాసనసభ సమావేశాల్లో కూడా గళమెత్తిన వ్యక్తి మన నాయకుడు షాజహాన్ బాషా గారు. కాబట్టి సార్ చెప్పినట్టు మూడు లక్షల జనాభా ఉన్న ఈ నియోజకవర్గంలో మనకు జిల్లా అయితా ఉందంటే గర్వ కారణం. సార్ నేను ఒకటి చెప్తాను, మీరు శాసనసభ్యులుగా ఉన్న సమయంలో ఇది జిల్లా అయితా ఉంది, ఇది లిఖించబడిన విషయము, ఇది పూర్తి.
సభ్యులు చెప్పినట్లుగా గత ప్రభుత్వ అరాచక పాలన ఎంత మాట్లాడుకున్నా, ఎన్ని రోజులు మాట్లాడుకున్నా కూడా తీరదు. అలాంటి పాలనలో ప్రజలకు ఎవ్వరికి కూడా ఇండియన్ సైకాలజీ ప్రకారము ఇండియన్స్ ఒక పూట తిండి లేకపోయినా బాధపడరు, మాట్లాడకుండా మాత్రం ఉండలేరు. వాళ్ళ మనసులో ఉన్నటువంటిది వాళ్ళు బయటకు చెప్పేయాలి. అట్లా మనిషి బయటకు చెప్పేస్తే వాళ్ళ పక్కన వచ్చి ఇద్దరు నిలబడుకుంటారు, ఇద్దరు కానిస్టేబుల్, సిఐ గారు పిలుస్తున్నారు పదా, డిఎస్పీ గారు పిలుస్తున్నారు పదా అని. అలాంటి పాలనని తరిమి కొట్టడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు నడుం బిగించి వీరోచితంగా పోరాడి ప్రభుత్వాన్ని తెచ్చుకున్న తరుణంలో ఆ రోజు ఎన్నికల హామీలో కావచ్చు, ఇక్కడ మిహీన మినీ మహానాడు జరిగినటువంటి సందర్భంలో కావచ్చు, లోకేష్ గారి
ఈరోజు గౌరవ శాసనసభ్యులు పెద్దలు మహమ్మద్ షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ముఖ్యంగా మదనపల్లికి అన్ని హంగులు అన్ని ఆర్భాటాలు ఉన్నా కానీ గత ప్రభుత్వంలో ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా నెంబర్ టూగా చలామణి అవుతున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, అదే విధంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మదనపల్లి ఎంతో అభివృద్ధి బాటలో నడుస్తున్నటువంటి తరుణంలో ఇక్కడ ఎక్కడైతే మదనపల్లిని జిల్లా చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం కానీ ప్రజలు కానీ ఎంతో చైతన్యపరిచి మా ఆటలు సాగవు, మా ఉనికి కోల్పోతామనే ఒక దురుద్దేశంతో ఈ ప్రాంతాన్ని ఏదో విధంగా అంధకారం చేయాలని ఇక్కడ మదనపల్లి అన్ని అంగులు ఆర్భాటాలు ఉన్నటువంటి మదనపల్లిని జిల్లా చేయకుండా రాయచోటికి తరలించినటువంటి పాపాత్ములు ఈ పెద్దిరెడ్డి వారి కుటుంబం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఏదైతే మా
మదనపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ గా నియమితులైన జంగాల శివరాం, వైస్ చైర్మన్ ఆంజనేయులు, డైరెక్టర్లు డాన్స్ రెడ్డి, శ్యామలమ్మ, మున్నా నాయక్, శంకర్ నాయుడు, సుబ్రహ్మణ్యం రెడ్డి, బర్నేపల్లి రవికుమార్ తదితరులు నేడు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా నివాసంలో మర్యాదపూర్వకంగా ఎమ్మెల్యేని కలుసుకొని మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం, మార్కెట్ కమిటీని అభివృద్ధి చేసే విషయమై చర్చించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే వారితో మాట్లాడుతూ మదనపల్లి మార్కెట్ కమిటీ ఆసియాలోనే పేరు కాంచిందని, ప్రస్తుత మార్కెట్ కమిటీ ట్రాఫిక్ సమస్యలతో కొట్టుమిట్టాడుతుందని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి మార్కెట్ కమిటీని బయట ప్రాంతాలకు తరలించేందుకు చర్యలు చేపట్టనున్నట్లు తెలిపారు.
ఇప్పుడు ట్రాఫిక్ ఒకటే కాదు సమస్య, బైకులదే కాదు, అన్న చెప్పినట్లు ఇంకోటి ఉంది మెయిన్.
దానికి
వ్యాపారస్తులు కొనే వాళ్ళు కొనడం లే, లేటుగా పోతుంది ట్రాఫిక్ వల్ల.
లేట్గా పోతుంది ట్రాఫిక్ సమస్య వాళ్ళకి కూడా.
లోపల
లోడ్ అన్లోడింగ్
బండి లోపల పోయి బయట వచ్చేదానికి అర్ధ దినం పడతా ఉంది.
బయట వాళ్ళు ఎత్తుకుంటారు, కొంటారు వ్యాపారస్తులు.
అర్ధనానికి వాళ్ళు సుమారుగా
సో అది కూడా
పదిహేడు
తీసుకోవడానికి వెళ్ళిపోతుంది.
ప్రాబ్లమే.
ఎకరాలు కూడా బ్లాక్ అయిపోయింది. సో దానికి అది తీసేసింది. అక్కడ వచ్చిందే మనము డైలీ మార్కెట్, చేపల మార్కెట్, మళ్ళా వచ్చిందే మన ఈ మన బోయి నుంచి వ్యాపారాలు చేస్తున్నారు కదా, అల్లనేరేడు, మళ్ళీ పపాయల కాయలు, సీత సీతాఫలం, దానికంతా ఆడికి మార్చినామంటే ఇన్కమ్ కూడా వస్తుంది,
డైలీ మార్కెట్, అల్లనేరేడు, సీతాఫలాలు అలాంటివన్నీ పెట్టేసి బ్రహ్మాండంగా
అవును.
పని కూడా అవుతుంది.
మనకి
ఇక్కడ కూడా మనకి కంట్రోల్ అయిపోతుంది ట్రాఫిక్,
ఈ బజార్లో ఏది ఉండకూడదు నాకు
లేదు ఊర్లోనే
చంపూర్ కూడా క్లియర్ అయిపోతుంది.
ఇక్కడ కంట్రోల్ అయిపోతుంది.
ఏమి ఇప్పుడు ఆటో నగర్ కూడా పెట్టేస్తున్నాం.
అమ్మా
ఈ వెల్డింగ్ షాపులు ఇవన్నీ ఆటో నగర్ వెళ్ళిపోతాయి.
ఊరు బయట.
ఏమే ఇవి కూడా ఒక పక్కకు వచ్చేస్తే ఊరు ప్రశాంతంగా ఉంటుంది, ట్రాఫిక్ సమస్య ఊర్లో కాదు.
అవును.
ఊరు మనమే పోలేకపోతామమ్మా, ఏమన్నా పోవాలంటే
ఆ విధంగా చేస్తాం
నో, అర్ధ గంట పడుతుంది నాకు మా ఇంటికాడ నుంచి టౌన్లోకి వచ్చేదానికి అర్ధ గంట పడుతుంది టూ వీలర్.
బుధవారం ట్రాఫిక్ వల్ల ఎంత
ఈజీగా. సో దానికి మీరందరూ సహకరించాలా.
ఇప్పుడు.
మనం ఒక మంచి ఆలోచనతో ముందుకు నడుస్తాము. ఏమి ఇప్పుడు ముఖ్యమంత్రి గారి దృష్టిలో మొత్తం మార్కెట్ యార్డ్ గురించి మాట్లాడడం జరిగింది. మొన్న కూడా నేను మాట్లాడిన పదిహేను రోజుల ముందు కూడా చాలా పాజిటివ్గా ఎస్ చేయండి అని చెప్పినారు. దానికి కాంపౌండ్ వాల్ యాభై ఎకరాలకి మనం వేయాలంటే దాదాపు మూడున్నర కోట్ల రూపాయలు అవుతుంది, నాలుగు కోట్లు అవుతుంది. నాలుగు కోట్లు కూడా మనం వాళ్ళ దగ్గర.
రామసముద్రం మండల తెదేపా నాయకుడు పెద్దిరెడ్డి నెలకొల్పిన హోలాండ్ ట్రాక్టర్ షోరూమ్ ను బసినికొండ పర్యటనలో భాగంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు.
ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యాపార రంగంలో అనుభవం ఉన్న పెద్దిరెడ్డి పుంగనూరులో హీరో హోండా షోరూం నిర్వహిస్తున్నారని, నేడు మదనపల్లి బైపాస్ రోడ్లో ట్రాక్టర్ షోరూం ప్రారంభించడం సంతోషమని, రైతులకు కమర్షియల్గా ట్రాక్టర్లు నడుపుకునే ప్రతి ఒక్కరికి అనువైన హోలాండ్ ట్రాక్టర్ను ఉపయోగించి మంచి దిగుబడులు సాధించాలని కోరారు. అనంతరం బసినికొండ కస్బాలో స్థానిక ప్రజల ఆహ్వానం మేరకు పర్యటించిన ఎమ్మెల్యే గ్రామంలో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. తాగునీటి కోసం ఇతర ప్రాంతాలకు తరలించరాదని, కొత్త బోరు ద్వారా ఇతర ప్రాంతాలకు నీటి సౌకర్యం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు గుట్టా వెంకటరమణ, కత్తి లక్ష్మణ, బాలుస్వామి, తమ్మల్ల భాస్కర్, కార్తీక్ పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
ట్రాక్టర్ షోరూమ్ అన్న పెద్దిరెడ్డి గారు ఓపెన్ చేయడం జరిగింది. వాస్తవం చెప్పాలంటే పెద్దిరెడ్డి అన్నకు ఆటోమొబైల్ ఫీల్డ్ లో చాలా మంచి పట్టు కూడా ఉంది. ఆల్రెడీ ఒకటి మోటార్ సైకిల్ షోరూమ్ కూడా ఉంది. ఆయన ఆయన నిత్యం హీరో హోండాది ఏదైతే పుంగనూరులో ఉంది, నిత్యం బిజినెస్ మనిషి. సేమ్ టైం చొక్కాండ్లపల్లిలో మండల రామసముద్రం మండల రాజకీయంలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఎప్పుడు కూడా సర్వీస్ ఓరియంటెడ్ మనిషి, చాలా బాధ్యతగా ఉంటారు, ఒక డిసిప్లైన్ గా ఉంటారు. ఏమి పోయిన ప్రభుత్వంలో చాలా కష్టాలు పడడం జరిగింది. అవన్నీ పెట్టుకొని ఈరోజు తప్పకుండా పెద్దిరెడ్డి గారు మా కుటుంబం మనిషి, ఆయనకి ఏం అవసరం ఉన్నా కూడా మేమందరం కలిసి నడుస్తాము, మాతో ఉంటారని చెప్పి సవినయంగా తెలియజేస్తూ న్యూ హాలాండ్ షోరూమ్.
అందరికీ నమస్కారం. ఈరోజు న్యూ హాలాండ్ ట్రాక్టర్లు షోరూమ్ ఒకటి ఓపెన్ జరిగింది. ఇది వచ్చి రామసముద్రం మండలము, పెద్దిరెడ్డి గారు దీనికి డీలర్షిప్ తీసుకున్నారు. దీనికి ముఖ్య అతిథిగా ఓపెనింగ్ కు ఈ ట్యాక్
Madanapalle cooperative building society chairman గా ఏకగ్రీవంగా నియమితులైన ఆర్ఎస్ శంషేర్ ను పొన్నుట్టపాలెం గ్రామ తెలుగుదేశం పార్టీ నేతలు నేడు ఘనంగా సత్కరించారు. శాలువతో సత్కరించి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో జేసీబీ ఈశ్వర్ నాయుడు, జీవి నాయుడు, గురునాథ్ యాదవ్, నయాజ్, కాదర్, రాజు, శివ, నవీన్ తదితరులు పాల్గొన్నారు. వందే మాతరం గేయం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా వందే మాతరం నినాదాలు మిన్నంటాయి.
నిమ్మనపల్లి ఎంఈఓలు పద్మావతి నారాయణ ఆధ్వర్యంలో ఎంపీడీఓ రమేష్ బాబు అధ్యక్షతన స్థానిక బస్టాండ్ కూడలి వద్ద విద్యార్థులు, అధికారులు, ప్రజలు పాల్గొని దేశ ప్రజల్లో వందే మాతరం గేయం దేశభక్తిని పెంపొందించేలా స్వాతంత్ర సమరయోధుల్లో కీలక పాత్ర పోషించిందని, వందే మాతరం అంటే ఒక చైతన్యమని నినాదాలతో జెడ్పీ హైస్కూల్ పాఠశాల నుండి బస్టాండ్ కూడలి వరకు ర్యాలీ నిర్వహించి బస్టాండ్ కూడలిలో మానవారంగా ఏర్పడి ప్రతిజ్ఞ చేయడం జరిగింది. నిమ్మనపల్లి పోలీస్ స్టేషన్ నందు వందే మాతరం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఎంఈఓ నారాయణ మీడియాతో మాట్లాడుతూ బంకిం చంద్ చటర్జీ పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో వందే మాతరం రచించి పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఆనమట్టి పుస్తకం ద్వారా వందే మాతరం దేశవ్యాప్తంగా అమలు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు అంజద్ అలీఖాన్, భాస్కర ఉపాధ్యాయులు, వీఆర్ఓలు, పోలీస్ అధికారులు, ఎన్సీసీ విద్యార్థులు, స్కౌట్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శ్రీ బంకిం చంద్ చటర్జీ గారు పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో ఈ వందే మాతర గీతాన్ని ఆనంద మఠం అనే పుస్తకం ద్వారా ప్రచురించడం జరిగింది. దీని ద్వారా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకి ఆ భారతదేశం యొక్క గొప్పతనాన్ని, భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, భారతదేశంలో ఉన్నటువంటి సంపదని, దేశభక్తిని పెంపొందించాలని.
ఇంత పవిత్రమైనటువంటి భారతదేశము మనకు జలాలను ఇస్తా ఉంది, పచ్చని పంట పొలాలను ఇస్తా ఉంది, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఇస్తా ఉంది. తర్వాత ఇంత గొప్ప దేశంలో నివసిస్తున్నటువంటి ప్రజలకు స్వేచ్ఛ లేకపోవడం ఏది? కాబట్టి మన దేశాన్ని గురించి అందరిలో కూడా.
గంగవరం మండల పోలీస్ వర్గాలు మీడియా తెలిపిన సమాచారం మేరకు అప్పనపల్లి క్రాస్ వద్ద ద్విచక్ర వాహనంపైకి దూసుకొచ్చిన లారీ వ్యక్తి మృతి, మరొకరికి తీవ్ర గాయాలైనట్లు తెలిపారు.
పుంగనూరు నుండి పలమనేరు వైపు వస్తున్న లారీ ఆగి ఉన్న బస్సును తప్పించబోయి ద్విచక్ర వాహనంలో ప్రయాణిస్తున్న ఇద్దరిని ఢీకొంది. ఈ ప్రమాదంలో భరత్ మృతి చెందగా కార్తిక్ కు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వ్యక్తిని హుటాహుటిన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ప్రాథమిక వైద్యం అందించగా మెరుగైన వైద్యం కోసం చిత్తూరుకు రెఫర్ చేయడం జరిగిందన్నారు వైద్యులు. ఈ ఘటనపై మరిన్ని వివరాలు దర్యాప్తు చేసి తెలుపుతామన్నారు పోలీసులు.
గుడి ఉందంటే ఆ గుడికి పోతా అంటే అంతా ఆరు మంది బండిలో పోతా అంటే ఈ మదర్ తెరెసా కాలేజ్ దాటిన వెంటనే ఆ అప్పినపల్లి క్రాస్ ఉంది కదా, ఆ క్రాస్ దగ్గర వచ్చేటప్పుడు లారీ వాడు ఓవర్ స్పీడ్తో వచ్చి డైరెక్ట్గా గుద్దేసినాడు.
ఎవరు?
వాళ్ళ అన్న తమ్ముళ్ళు ఇద్దరు పోతున్నారు, వెనకాల వస్తా ఉంటుంది.
అంగన్వాడీ వర్కర్ల పట్ల ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఉద్యోగ భద్రత కల్పించాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలకు పెంచాలని Andhra Pradesh Anganwadi workers and welfare union helpers రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుబ్బా రావమ్మ డిమాండ్ చేశారు.
బందరంపల్లె పట్టణంలోని సిఎస్ఐ జేసీఎం కమ్యూనిటీ హాల్ నందు శుక్రవారం Andhra Pradesh Anganwadi workers and helpers union Annamayya జిల్లా రెండవ మహాసభలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కోశాధికారి లక్ష్మీదేవి, జిల్లా ప్రధాన కార్యదర్శి రాజేశ్వరీదేవి, జిల్లా అధ్యక్షురాలు శ్రీలక్ష్మి, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి రామాంజులు, అధ్యక్షుడు చంద్రశేఖర్, కోశాధికారి హరినాథ్ శర్మ, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు పి శ్రీనివాసులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. జిల్లా నలుమూలల నుంచి అధిక సంఖ్యలో అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ హాజరయ్యారు. ముందుగా సిఐటియు జెండాను ఎగురవేసి విప్లవ వందనాలు చేశారు. అనంతరం అంగన్వాడీ వర్కర్స్ గా ఉంటూ యూనియన్లో క్రియాశీలక పాత్ర పోషించి అమరులైన కాజాబీ కవితలకు విప్లవ జోహార్లు అర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుబ్బారావమ్మ మాట్లాడుతూ ఐసీడీఎస్ వ్యవస్థ ఏర్పడి ఇప్పటికీ యాభై ఏళ్లు గడుస్తుందని, అప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్ష మంది అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ చిన్నపిల్లల సేవలో కొనసాగుతున్నారన్నారు. ప్రభుత్వాలు అంగన్వాడీ వర్కర్ల పట్ల చిన్నచూపు ప్రదర్శించి నామమాత్రపు జీతాలతో వెట్టి చాకరీ చేయించుకోవడంతో సిఐటియు అనుబంధంగా యూనియన్ ఏర్పాటు చేసుకుని పోరాటాలు చేయడంతో కొన్ని ఫలితాలను సాధించుకోవడం జరిగిందన్నారు. కాబట్టి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ ఐకమత్యంగా ఉంటూ హక్కుల సాధన కోసం పోరాడి సాధించుకోవాలని పిలుపునిచ్చారు. ముఖ్యంగా పాలక ప్రభుత్వాలు అంగన్వాడీ వర్కర్స్ పై క్రమంగా పని భారాన్ని పెంచుతూ వేధింపులకు దిగుతుందన్నారు. నాణ్యమైన పోషక విలువలుండే భోజనం పెట్టేందుకు నిధులు పెంచాలన్నారు. ఐదు నెలలుగా పెండింగ్లో ఉన్న బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వాలు కార్మికుల స్థితిగతులను గమనించి రోజు రోజుకు పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలన్నారు. ఇప్పటికైనా మనం అంతా సంఘటితమై మన హక్కుల సాధన కోసం పోరాటాలకు సన్నద్ధం కావాలని పిలుపునిచ్చారు. సిఐటియు జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖర్ మాట్లాడుతూ సిఐటియును బలోపేతం చేసుకోవడం వల్ల ప్రభుత్వ వ్యతిరేక విధానాలను తిప్పికొట్టవచ్చన్నారు. ప్రభుత్వాలు ఉద్యమాలను అణిచివేసే ధోరణిలో కుట్రలు పన్నుతుందని, వాటిని మనం ధైర్యంగా ఎదుర్కొన్నప్పుడే స్వేచ్ఛగా ఉద్యోగం చేసుకునే పరిస్థితి ఉంటుందన్నారు. ఇందుకు నిదర్శనమే అంగన్వాడీలో సిఐటియు ఆధ్వర్యంలో నలభై రెండు రోజులు నిరవధిక సమ్మె చేపట్టి సమస్యలను పరిష్కరించుకోవడం జరిగిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి సెక్టార్ నాయకులు మధురవాణి, గౌరీ, గంగాదేవి, శ్రీవాణి, ఐద్వా జిల్లా కన్వీనర్ భాగ్యమ్మ అధిక సంఖ్యలో జిల్లా వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ పాల్గొన్నారు.
మదనపల్లి సమీపంలోని మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు ఎన్ఎస్ఎస్ మరియు ఎన్సీసీ విద్యార్థులు యూనివర్సిటీ నందు నూట యాభైవ అంకెతో వందే మాతరం అక్షరాల ఆకారంలో వందే మాతరం నూట యాభైవ స్మారకోత్సవం ను ఘనంగా జరుపుకున్నారు.
తరువాత వందే మాతరం గీతంను విద్యార్థులు మరియు అధ్యాపకులు ఆలపించారు. వందే మాతరం గీతం రచించి నేటికి నూట యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో vice principal doctor Kamal Basha మాట్లాడుతూ వందే మాతరం యొక్క విశిష్టత గురించి విద్యార్థులకు వివరించారు. వందే మాతరం గేయం బెంగాలీ నవల ఆధారంగా ఆనంద్ మఠ్లో బంకిం చంద్ర చటర్జీ పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం నవంబర్ ఏడవ తేదీన రచన చేశారని, ఆ గేయం స్వతంత్ర ఉద్యమంలో నినాదంగా ఉపయోగపడింది అని, వందే మాతరం గేయం తొలిసారిగా పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో ప్రచురణ చేశారని అన్నారు. దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఆ గేయంను భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం జనవరి ఇరవై నాలుగవ తేదీన అధికార గేయంగా గుర్తింపు ఇచ్చింది అని అన్నారు. ఈ కార్యక్రమంలో N S S officer P Rajesh, N S S N C C విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.